ఇప్పుడు నైన్ మంత్స్ అయింది కదా! మీ ఇంట్లో వాళ్ళు నీకేం గుర్తు రావట్లేదా?
గుర్తు రాకుండా ఉంటారా? వస్తారు గానీ, ఫోన్‌లు ఏం చెయ్యరు. కాంటాక్ట్‌లు, సిమ్ములు మార్చేసిర్రు. ఏం లేదు. అక్కతోటే అప్పుడప్పుడు చాట్ చేస్తా. వాళ్ళ గురించి తెలుసుకుంటా అంతే.
మరి మంచిగా చూసుకుంటున్నాడా? ఈయనను నమ్ముకొని బానే వచ్చినావు గాని.
ఎవరు?
ఈయన.
హ్మ్. మంచిది మంచిగా చూసుకుంటారని నమ్మకంతోటే వచ్చేసినా నేను.
ఓకే. ఈ నైన్ మంత్స్‌లో ఎప్పుడు కొట్టడం, తిట్టడం, చిరాకు పడ్డం?
అహా! పెళ్లి కాకముందుకు అన్నీ అయినాయి. పెళ్లి తర్వాత కంట్రోల్.
చాలా గొడవలయినాయి మా ఇద్దరికి.
ఎందుకు?
గిట్లా ఇట్లనే నార్మల్‌గా ఇంట్ల టిక్‌టాక్ వీడియోల వల్ల, instagram వీడియోల వల్ల.
చెయ్యొద్దనా ఆమె వీడియో?
ఆ!
హ్మ్.
చేయొద్దని.
ఈ అబ్బాయిల సైకాలజీ అంతా ఇంత ఎందుకు చెయ్యొద్దు?
అంటే నాది నా మెంటాలిటీ నా మెంటాలిటీ ఎట్లుండే అంటే ఇగ జర బాగా ఫ్రెండ్స్‌లల్లా తిరిగినుండే అక్క. అంటే ఇగ అంటే ఇట్లా కామెంట్స్ అవన్నీ చూసి నన్ను ఎక్కిరిస్తుండే.
వాళ్ళేం చెప్తే అది నమ్మేస్తుండే.
హ్మ్.
ఆ! ఎక్కిరిస్తుండే ఇగ నాకు నచ్చలేదు. అందుకే ఒకసారి ఫోను కూడా పగలగొట్టిన.
ఆమెదా?
స
అంటే కామెంట్లు మరీ డేంజర్‌గొస్తున్నాయి. ఆ కామెంట్లు చూస్తే కళ్ళకెళ్ళి నీళ్ళొస్తాయి అట్లాంటివొచ్చినాయి.
హ్మ్. ఇప్పుడు రియలైజ్ అయ్యావు కదా! కామెంట్‌లను పట్టించుకోవద్దని. ఇప్పుడు పట్టించుకోవట్లేదు కదా! ఓకే. పాపం తన ట టాలెంట్‌ని అప్పటినుంచే తొక్కేస్తున్నావన్నమాట నువ్వు.
ఆ!
అంటే ఇగ ఒక
లేకపోతే
వచ్చేది పాపం ఈ పాటికి.
పక్కకి ఇష్టము ఉందక్క చేస్తుందని. కామెంట్లు ఆఫ్ చేయమంటే ఆఫ్ చేయకపోతుండే. అట్లే పెడుతుండే.
హ్మ్.
ఆ!
ఓకే. సో, నువ్వు ట్రై చేయలేదా వాళ్ళ పేరెంట్స్‌తో మాట్లాడడానికి తనని వాళ్ళ పేరెంట్స్‌తో కలప
ఫోను చేసినా అక్క. ఈడికొచ్చినంక వచ్చిందని చెప్పిన. ఫోను చేస్తే ఇట్లా మా క్యాస్ట్ ఇది ఇది అంటే మా క్యాస్ట్‌లో ఒప్పుకోరు బాబు అది ఇది అని చెప్పేసింది.
ఏ క్యాస్ట్ ఇంతకి?
రెడ్డీస్.
ఓకే. రెడ్డీసు, ముదిరాజ్.
ముదిరాజ్. ఇగ వాళ్ళు అది ఇది అని చెప్పిర్రు. ఆంటీ నమస్తే అని చెప్పిన ఖతం టికెట్‌కి పైసలు కొట్టినా ఖతం ట్రైన్ బుక్ చేసుకొచ్చేసిన.
అయ్యయ్యో! కానీ తప్పు చేశామన్న ఫీలింగ్ వచ్చిందా ఏమైనా ఇప్పటికి?
అప్పుడు అంటే అప్పుడు ఆ సిట్యుయేషన్‌లో అనిపియలే. తర్వాత అనిపిచ్చింది.
ఏమనిపియలే అక్క. తప్పుడు ఇప్పటికి కూడా నాకేం అనిపిస్తలే అక్క. ఏ ఇప్పుడు ఆ పాతకాలం అక్క ఇంకా క్యాస్ట్‌ల గురించి చూడనీకి.
అహా! అంటే క్యాస్ట్ గురించని కాదు. అట్లా చెప్పకుండా లేచిపోయి పెళ్లి చేసుకోవడం అదంతా.
అదై
రియలైజేషన్ అనేది ఉందా అనేది.
ఉంది.
అదైతే కొంచెం తప్పుంది. దీంట్లో మాత్రం ఏం తప్పు లేదనిపిస్తుంది.
చెప్తే ఒప్పుకోలేరు. మళ్ళేం చేయాలిగ?
హ్మ్.
అందుకే ఏం చేయలేక వచ్చేసినా ఇగ నేను. చెప్తే అర్థం చేసుకుంటే మంచిగా అయ్యేది పెళ్లి.
హ్మ్. మీ అత్తమామ మంచిగా చూసుకుంటున్నారా?
ఆ! మంచిగా చూసుకుంటారు.
ఓకే. ఇంట్లోనే ఉంటున్నావా? ఏమైనా జాబ్‌కెళ్తున్నావా?
ఇంట్లోనే, ఇంట్లోనే వీళ్ళకి అన్నీ చేసి పెడతా.
ఇంట్లోనే ఉంటా.
హ్మ్. వంటొచ్చా?
అన్నీ చేస్తది. అన్ని వంటలు చేస్తది.
పెళ్లి కాకముందుకే నాకు షెఫ్ అవ్వాలని ఉండేది. ఇంట్లోనే అన్ని ట్రై చేస్తుండే.
హ్మ్. పొద్దున్న ఎన్నింటికి లేచి పనులు చేస్తున్నావు?
నేనా?
మేము మార్కెట్‌కెళ్తాం కాబట్టి చేస్తది.
ఎప్పుడన్నా త్రీ, ఫోర్‌కి లేసి వంట చేస్తా.
ఫోర్‌కి లేస్తది. టిఫిన్ రెడీ చేస్తది. మళ్ళా మధ్యాహ్నం, ఆఫ్టర్‌నూన్ లంచ్ చేసి పంపిస్తది ర్యాపిడోకి.
మళ్ళా రాత్రి వీళ్ళొచ్చేసరికి వంట చేసి పెట్టాలి.
అందరూ ఎళ్ళిపోతారా ఇంట్లోంచి?
ఆ! అందరెళ్ళిపోతారు.
అసలు ఇన్ నువ్వు మీ మీ ఇంట్లో ఉన్నప్పుడు నాలుగు గంటలకు లేచేదానివా? ఏడుపు రావట్లేదా అసలు అప్పుడప్పుడు?
అంటే మేము లేస్తుండే కదా!
రాదు. అలవాటయి ఫస్ట్‌లో అయితే లేవకపోతుండే. అలా అలా లేస్తూ లేస్తూ అలవాటయిపోయింది.
అట్లా ఒక మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఒక ఎన్ని మంత్స్ ఒక ఫోర్ మంత్స్, ఫైవ్ మంత్స్ ఉన్నాం.
తర్వాత సెపరేట్ అయిపోయినా.
అంటే సెపరేట్ అంటే మాకు వీడియోలు తీయడానికి ఇబ్బందయితుంది. అంటే సెకండ్ ఫ్లోర్ ఉందక్క అది. వీడియోలు తీయడానికి ఇబ్బందయితుంది. మళ్ళా ఇంట్లో చిన్న చిన్న గొడవలు స్టార్ట్ అయితున్నాయి. అప్పుడే మనం లైట్ తీసుకోవాలని చెప్పేసి
ఉండడానికి ఇబ్బందుంటుంది. అందుకే సెపరేట్ ఉంటే మనకే మంచిదని ఉండే.
ఒక చిన్న రూమ్ తీసుకొని దాంట్లోనే యూట్యూబ్‌లో వీడియోలు తీసుకుంటా పెడుతున్నామనమాట.
సో, సెపరేట్ ఉంటున్నారు.
ఆ! ఇప్పుడు సెపరేట్.
హ్మ్.
స్ట్రగుల్ అనిపియట్లే పేరెంట్స్ నుంచి దూరంగా వస్తే?
అంటే దగ్గరనే అక్క, పక్క గల్లీలనే.
పక్కకెళ్ళిన వాళ్ళు ఒప్పుకున్నారా? యాక్సెప్ట్ చేసారా?
ఆ!
ఆ!
చేసిర్రు.
ఓకే.
మేము ఇట్లా చెప్పినాం మా ఇంట్ల.
అంటే నాకు నచ్చట్లేదు కంఫర్ట్ ఉన్న లే కంఫర్ట్ లేదంటే ఒప్పుకుంది వాళ్ళమ్మ. నీ ఇష్టం నీకు కంఫర్ట్ ఉంటే ఉండు, లేదంటే సెపరేట్ ఉంటా అంటే ఉండండి అన్నది.
ఓకే. ఇప్పుడు నువ్వు కుకింగ్ వాళ్ళకి కూడా చేసి పంపిస్తావా? మీ
లేదు. మా అత్తయ్య చేసుకుంటది.
మా మమ్మీ, మా డ్యాడీ ఊరికెళ్ళినప్పుడు ఇగ చే ఇంటికెళ్ళి చేసుకుంటాము. ఆహ్, ఉంటాం ఆడనే వస్తాం.
ము ఇంకా మా మరిది ఒక్కడే ఉంటారు కాబట్టి ఇంటికొచ్చి తినేసి పోతాడు.
హ్మ్. ఏంది మీ మరిది మీతోని అన్ని వీడియోలు చేస్తున్నాడు ఏంది?
<chuckles>
అస్సలు అర్థం కావట్లే.
<chuckles>
ఈయనతో కంప్లీట్‌గా వీడియోలు ఇంకా ఒక సడెన్ స్టేజ్ ఆఫ్ నుంచి ఈయన చేయట్లేదు. మొత్తం ఆయననే చేస్తున్నాడు. వదినమ్మా, వదినమ్మా అని.
అంటే ఆ!
ఇయాల గుంజుకురావాల్సింది ఇంటర్వ్యూకి అసలకి.
<laughs>
<chuckles> మార్కెట్‌కెళ్ళిండు రమ్మంటే.
<chuckles> ఆ!
అ అంటే అసలు మేమెట్లా అంటే ఈయనతో చేసిన హ్మ్, వి కిందుంటాయి నాది లవ్‌వి.
ఏంటి తనతో వీడియో నీ హ్మ్. హ్మ్.
అస్సలు వైరల్ అవ్వట్లేవు. అసలు ఏం ఎట్లున్నాయి అట్లనే ఉంటున్నాయి.
హ్మ్.
ఇంత కూడా రీచ్ అవ్వట్లే బయటికి.
హ్మ్.
సరే అయితే ఒకసారి ఈయనతో వదిన
వీళ్ళెట్లా అంటే చిన్న పిల్లల లెక్క కొట్లాడుకుంటారక్క ఇంట్ల.
అదే. అదే చూస్తే అర్థమైతుంది గదా!
<chuckles> నేను సరే దీంతో ఒక డైలాగ్ చెప్పపిద్దాం.
<laughs>
ఒక్కటే ఒకటి వదినది ఎవరైనా చెప్పారో లేదో ఇన్‌స్టా‌లో అని
లేదు కొత్త ట్రెండ్ వదినతో రీల్స్ చేయడం నీ నీతోనే చూస్తున్నా.
ఆ
ఎందుకంటే నేను వేరే వాళ్ళతో చేసిరని ఒకటి రెండు చెప్పేసి లైట్ తీసుకుంటారు.
ఆహ్, అందుకే ఆహ్, చెప్పినాని మిలియన్స్‌లో అయిపోతున్నాయి.
కంటిన్యూయస్‌గా చేయలేదు.
సరే కంటెంట్ బావుందేమో వదినది చెప్పేసేయ్ అంటే ఆయన కూడా సరే చెప్తా అని అన్ని చెప్పుకుంటూ ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
కానీ అది చెప్పింది కూడా టేక్‌లో గొడవలే ఉంటాయి మాకు.
అన్
ఈయన రాడు కదా రీల్స్‌కి.
<chuckles>
<laughs> ఓకే. ఎక్కడ చేస్తారు రీల్స్?
మేము ఎక్కువ మా ఇంటి సైడ్ ఐడియల్ అట్లా.
ఆహా! ఓకే.
అక్కడ సైడ్.
అక్కడ సైడ్ చేస్తున్నారు. నేను అదే షాకయ్యా. ఏంటి ఇంతలో ఎలా గుర్తుపట్టడం ఈయన వదినమ్మ అంటాడు. వీళ్ళేంటి నాకు అర్థం కాలేదని చాలా డౌట్ ఉండే. చాలా మందికి ఆ డౌట్ ఉంటది. సో, జస్ట్ ఆహ్, వ్యూవర్‌షిప్ కోసం చేస్తున్నారు అంతే. కానీ కొట్లాటలు మాత్రం కామన్ బయట మీకు.
ఆ!
అంటే నార్మల్ అల్లరి ఆ!
మీ ఓన్ తమ్ముడేనా?
ఓన్ తమ్ముడు.
ఓకే.
ఇద్దరే వీళ్ళిద్దరు.
ఓకే. సో, బట్ ఇది అయితే కొత్తగా అనిపిచ్చింది నాకైతే. ఓకే. సో, సంపాదన ఎలా వస్తుంది మీది?
వస్తదక్క ఒక నైట్ డైలీ మూడు గంటలకు కంపల్సరీ ఎళ్తా నేను.
హ్మ్.
Thirty, thirty five K, forty దాకా వస్తది.
One monthly.
One month.
Okay.
మీ మిగతా ఇంట్లో ఇచ్చేసి ఆహ్, నాది నేను చూసుకుంటా.
హ్మ్. సో, తనతో కూడా డాన్స్ రీల్స్ కంటే కూడా ఎక్కువగా డైలాగ్ రీల్సే చెప్పేస్తున్నావు గదా! అన్నయ్య అని, చెల్లి అని. ఎందుకని ఆ కంటెంట్ ఎక్కువ తీసుకుంటున్నారు మీరు డైలాగ్ కంటెంట్?
నేను ఫస్టు నార్మల్‌గా సాంగ్స్ చేస్తుండే నేను. సాంగ్స్, డాన్సు అస్సలు పోకపోతుండే.
హ్మ్.
అయితే తినన్నాడు ఒకసారి నీ వాయిస్‌తో చెప్పు చాలా మంది చెప్తారు కదా! అంటే ఫస్ట్ ఒక డైలాగ్ కొట్టిన వన్ పాయింట్ ఫోర్ మిలియన్ పోయిందది. అత్త ఒక డైలాగ్ కొట్టిన. దాని మీద ఒక ఎయిట్ మెంబర్స్ నా వాయిస్ తోటి రీల్స్ తీసిర్రు. ఎయిట్ కే మెంబర్స్.
హ్మ్.
నేనే షాక్ అయిపోయినా. అంటే నా వాయిస్‌తో చెప్తే ఇంత మంచిగొస్తదా? ఇంతమంది నాకు సపోర్ట్ చేస్తారా?
హ్మ్.
అని ఇంకా అలా అలా డైలాగ్స్ కొట్టుకుంటూ కూసున్నా. ఇంకా నాకు అన్నోళ్ళు చాలా మంది తెలిసినోళ్ళు ఉన్నారు కదా!
ఇగ వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే అలాంటి కొన్ని డైలాగ్స్ తీసుకుంటా నేను వాళ్ళతో.
హ్మ్.
ప్రేమ ఎలా ఉంటది అదంతా నేను చెప్పేస్తా డైలాగ్. కానీ ఆటోమేటిక్‌గా అదే వైరల్ అయితది.
ఏమో నాకైతే వీళ్ళ అన్నయ్య కోసమే వీడియోలు చేసినట్టుంది.
ఏముంది తప్పేముంది అక్క చేయని.
<laughs>
ఓకే. మాట్లాడతాడా మీ అన్నయ్య?
ఆ! అస్సలు మాట్లాడలేదు.
వీళ్ళ సిస్టర్ మాట్లాడుతది వాళ్ళ అక్క.
అక్క తప్ప ఎవరు మాట్లాడరు.
హ్మ్.
తనకు గూడా ఏందంటే తనకు కూడా పెళ్లయింది కదా! ఇగ తను మా చెల్లెలు ఎట్లుంటదో, నా నా అంటే నా లైఫ్ ఇలా ఉంటుందిగా మా అత్తోళ్ళ ఇంట్ల, వాళ్ళ ఇంట్లో ఎట్లుంటుందో అనేసి ఆమె బాధ.
ఆ! తెలుసు కదా! హ్మ్.
అప్పుడప్పుడు మెసేజ్ చేస్తది.
హ్మ్.
ఫ్రీగున్నప్పుడు మెసేజ్ చేస్తదామె.
ఓకే. సో, ఇంకా అంటే యూట్యూబ్ చానెల్ కూడా పెట్టారు గదా! దాంట్లో ఏం కంటెంట్ చేద్దాం అనుకుంటున్నారు?
అది ఇంకా <chuckles> డిసైడ్ అవ్వాలి. ఇప్
అంటే నార్మల్ వచ్చిన ఉన్న కంటెంట్‌లతోటి వీడియోలు తీసి అయితే పెడుతున్నాం. ఫస్ట్ ఫస్ట్ కదా అక్క.
హ్మ్.
మొన్ననే క్రియేట్ చేసినాం ఛానల్.
హ్మ్.
వన్ మంత్ ఏమో అయితుంది అంతే.
నీకు టైమెక్కడుంటది? నువ్వెప్పుడు బయటికెళ్తుంటావు?
ఫ్రైడే రోజు ఒకటే రోజు టైం ఉంటది నాకు.
అయ్యయ్యో!
హ్మ్.
మిగతా రోజులు మొత్తం మార్కెట్.
ఆ ఫ్రైడే రోజే ఏడికైనా ఎళ్ళడం, రీల్స్ చేయడం.
హ్మ్.
లేదు తిను రాట్లేదంటే నేను మా మరిదెళ్లి బిల్డింగ్ మీద చేయడం.
హ్మ్.
ఏడైనా ఎళ్లి రీల్స్ చేస్తాం.
ఓకే.